తెలంగాణ ట్రైబల్ డిగ్రీ కళాశాల NSS వాలంటీర్లు చక్రధర్ నగర్ తాండాలో నిర్వహించిన ప్రత్యేక శిబిరం సందర్భంగా గ్రామ పంచాయతీలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. పరిసరాలలో పరిశుభ్రత, ప్లాస్టిక్ నిర్మూలన, భ్రూణ హత్యలు, ఆడపిల్ల చదువు, మతులకు అంశాలపై అవగాహన ర్యాలీ నిర్వహించారని క్యాంపు కోఆర్డినేటర్ విజయలక్ష్మి తెలియజేశారు. నేటి యువత సమాజానికి ఆయువు పట్టని వారి సేవలు అమోఘమని కళాశాల principal Syeda Zainab madam, vice principal Sudha Sindhu madam తెలియజేశారు. పచ్చదనం ఆవశ్యకత గురించి బోటనీ విభాగం మౌనిక మేడం అవగాహన గ్రామ ప్రజలకు కల్పించారు. NSS వాలంటీర్లు వారి యొక్క అంకిత భావాన్ని సర్పంచ్ పీరుబాయ్ గారు, వీర్ కుమార్ గారు కొనియాడారు. ఉప సర్పంచ్ అమరు గారు, వార్డు సభ్యులు గంగారాం, శ్రీను పాల్గొని NSS వాలంటీర్లను ప్రోత్సహించారు.
నా పేరు పీరుబాయి, చక్రనగర్ తాండా యొక్క సర్పంచ్ని. నేను tribal welfare girls college నుండి గర్ల్స్ వచ్చారు. వాళ్ళకి NSS camp పడ్డదంట 7 డేస్. అయితే వాళ్ళు ఒక్కొక్క రోజు తిరిగి ఇంటింటికి తిరిగి ప్లాస్టిక్ వాడకూడదు, పిల్లలని చదివించాలి, ఇంటి దగ్గర ఉంచొద్దు, క్లీన్గా ఉంచాలి, చెత్త పడేయద్దు అక్కడ ఇక్కడ అని వారు రోజు 9 to 5 వరకు మా గ్రామానికి వచ్చి వాళ్ళ యొక్క సేవని మాకు అందిస్తున్నారు. వాళ్ళతో పాటు మేడం కూడా పిల్లలతో 9 to 5 వరకు వచ్చి చాలా కష్టపడుతున్నారు. పాపం పిల్లలు, మేడమ్స్ అందరూ కూడా వచ్చి పని చేసి మా గ్రామానికి వచ్చి అందరికీ చెప్తున్నారు. చాలా ధన్యవాదాలు స్టూడెంట్స్ అండ్ మేడమ్స్ అందరికీ.
తెలంగాణ గిరిజన గురుకుల మహిళా డిగ్రీ కళాశాల నాగారం. నేను NSS coordinator విజి లక్ష్మి. మేము చక్రధర నగర్ తాండాలో శీతాకాల శిబిరంలో భాగంగా ఇక్కడికి వచ్చి వాలంటీర్స్తో గ్రామ అభివృద్ధి కోసము గత 7 రోజుల నుంచి ఇక్కడ వర్క్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మా NSS విద్యార్థులందరూ కూడా ఎంతో సేవాభావంతో గ్రామ ప్రజలని వారికి అవేర్నెస్ కల్పించడము, చదువు ప్రాముఖ్యత గురించి తెలియజేయడము, ఆడపిల్లలను రక్షించే విధానంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అలాంటి వాటి మీద అవేర్నెస్ కల్పించడము, ఇంకా గ్రామ పంచాయతీలో పెయింటింగ్ వేయడం కూడా స్టార్ట్ చేశారు వాళ్ళు. గ్రామ అభివృద్ధిలో భాగంగా నీటిని ఎలా సేవ్ చేయాలి, పరిశుభ్రంగా ఎలా ఉంచుకోవాలి, ప్లాస్టిక్ నివారణ ఇలాంటి విషయాల మీద ప్రతిరోజు అవేర్నెస్ కల్పిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహించుకోవడానికి గ్రామ నూతన సర్పంచ్గా ఎన్నికైన పీరుబాయి మేడం గారు మరియు వాళ్ళ సార్ వీర్ కుమార్ సార్, ఉప సర్పంచ్ అమరు గారు, వార్డ్ మెంబర్స్ అందరూ కూడా వారు మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ యొక్క అవకాశం కల్పించిన మా కళాశాల ప్రిన్సిపాల్ సైదా జైనమ్మ మేడంకి కూడా.